కన్యాలగ్నం, కన్యారాశి వీళ్ళ పర్సనాలిటీస్ ఎలా ఉంటాయి, వీళ్ళకి ఎలాంటి వాళ్ళతో ఎలాంటి రిలేషన్షిప్స్ ఇష్యూస్ వస్తాయి అనేది మనము తెలుసుకుందామండి. కన్యారాశి వాళ్ళకు వచ్చేసరికి ఏంటంటే జనరల్గా మనము కాలపురుష కుండలిలో మనము కన్యారాశిని ప్రారబ్ధ కర్మగా కూడా మనము చెప్తూ ఉంటాం అన్నమాట. సో వీళ్ళకి ఎక్కువ ఫోకస్ ఎంత కూడా ఏంటంటే నేను హెల్తీగా ఉన్నానా, లేకపోతే నాకు ఎంతవరకు హైజీనిక్ ఉంది, నా ఉండే పరిసరాలు ఎంత హైజీనిక్ ఉన్నాయి. చాలా క్రిటికల్ థింకర్స్ ఉంటారు వీళ్ళు, అలా లాజిక్స్ ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, కనపడరు కానీ చాలా మటుకు లాజిక్స్, అనలిటిక్స్ ఇవి చాలా ఇంపార్టెంట్ అయిపోతాయి. అనవసరమైన మాటలు మాట్లాడరు, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతారు. వీలైనంత మట్టుకు ఎవరిని దూషించకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తప్పుని తప్పు అని చెప్పే ఖండించే ఒక గుణము కన్యారాశి వాళ్ళల్లో ఉంటుందన్నమాట. సో మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం కదా, ఫిల్మ్స్ ఏదైనా సినిమాలు చేసినప్పుడు క్రిటిక్స్ ఉంటూ ఉంటారు, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తూ ఉంటారు, ఇది బాగుంది ఇది బాగాలేదు అని. అలాంటి నేచర్ ఉంటుందన్నమాట కన్యారాశి వాళ్ళకి. సో వీళ్ళకి ఎక్కువ మట్టుకు వీళ్ళ రిలేషన్షిప్కి వచ్చేసరికి ఏంటంటే భాగస్వామితోటి కొద్దిపాటిగా రిలేషన్షిప్లో అంత హ్యాపీగా ఉండరు. ఎందువల్ల అంటే కన్యారాశికి ఆపోజిట్లో ఉండేది మీనరాశి అవుతుంది కాబట్టి వీళ్ళ భాగస్వామి ఎప్పుడు కూడా కాస్త కన్ఫ్యూజన్ మైండ్ సెట్లో ఉంటూ ఉంటారు. లేకపోతే కొన్ని అంటే తీవ్ర స్థాయిలో కనుక సప్తమాధిపతి జన్ జనరల్గా జన్మజాతకంలో కనుక పాడైనట్లయితే కనుక వీళ్ళ భాగస్వామి కొద్దిపాటిగా కన్ఫ్యూజన్ పర్సనాలిటీ ఉండడము, లేకపోతే ఏదైనా వ్యసనాలకి లోన్ అవ్వడము, లేకపోతే ఇంట్లో ఉన్న పెద్దగా పట్టించుకోకపోవడము, వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు ఉండడము, ఒక ఎస్కే ఎస్కేపిజం అనే మెంటాలిటీ మనకి కన్యారాశి వాళ్ళ కన్యా లగ్నం వాళ్ళ భాగస్వామిలో మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో దానివల్ల కూడా వీళ్ళు కొద్దిపాటిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అండ్ వీళ్ళకి ద్వితీయ వస్తు ద్వితీయ కుటుంబ స్థానము వీళ్ళకి తులారాశి అవుతుంది కాబట్టి మనీ మ్యాటర్స్కి వచ్చేసరికి వీళ్ళు చాలా కేర్ఫుల్గా ఉంటారు. డబ్బు విషయంలో వృధాగా ఖర్చు పెట్టరు, డబ్బుని ఎలా నిల్వ చేసుకోవాలనే ఆలోచన ఎక్కువ ఉంటూ ఉంటుంది. తోబుట్టువులలో వీళ్ళకంటే చిన్న వయసులో ఉన్న తోబుట్టువులు ఒకవేళ ఉంటే వాళ్ళతోటి వీళ్ళకి కొద్దిపాటిగా కర్మ కనెక్ట్ అయి ఉంటుంది. అంటే వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినప్పుడు వీళ్ళు ఆదుకోవడము, లేకపోతే వాళ్ళకి ఏదైనా సలహాలు ఇవ్వడానికి వీళ్ళు ఆదుకోవడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. కన్యారాశి వాళ్ళకి కుజుడు పాపిగా చెప్తూ ఉంటాం మనము, పాపగ్రహం అయిపోతుంది కుజుడు వీళ్ళకి లగ్నానికి. సో వీళ్ళకి ఫ్రీక్వెంట్గా యాక్సిడెంట్స్ జరగడము, లైఫ్లో ఖచ్చితంగా వీళ్ళకి ఒక రెండు మూడు సార్లు దెబ్బలు తింటూ ఉంటారనమాట. అంటే కింద పడిపోవడము, దానివల్ల చెయ్యి విరగడము, లేకపోతే కాలు విరిగిపోవడము, ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్, అంటే సడన్గా యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ మనకి కన్యారాశి వాళ్ళకి కన్యా లగ్నం వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. ఆ విషయంలో కొద్దిపాటిగా మీరు కేర్ఫుల్గా ఉండాలి. ఎప్పుడైనా సరే వెహికల్స్ డ్రైవ్ చేసేటప్పుడు ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు మీ ఇష్టదేవత ఆరాధన చేసుకొని మీరు ఇంట్లో నుంచి బయలుదేరితే కనుక అది ఒక ప్రొటెక్టివ్గా మీకు ఉంటుందన్నమాట. అండ్ ఆర్థిక వ్యవహారాలలో వీళ్ళు మంచి మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవడము ఇలాంటివి ఎక్కువ చేస్తూ ఉంటారు.
కర్మక్షేత్రానికి సంబంధించి ఏంటంటే కెరియర్లో వీళ్ళు వీళ్ళకంటూ ఒక రికగ్నిషన్ రావాలి అని చెప్పేసేసి వీళ్ళనంత మట్టుకు వీళ్ళ కొలీగ్స్ ఎవరైతే ఉంటారో, వీళ్ళ మేనేజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా కొద్దిపాటిగా వీళ్ళు ఒక ఇంట్లో తోబుట్టువుల్ని ఎలా ట్రీట్ చేస్తూ ఉంటారో కొలీగ్స్ని కూడా కొద్దిపాటిగా అలాగే ట్రీట్ చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు వరుసలు కలిపేస్తూ ఉంటారు, అన్నయ్య, అక్క, తమ్ముడు అన్నట్టు మాట్లాడేస్తూ ఉంటారు అన్నమాట కొలీగ్స్తో కూడా. అంటే వీళ్ళకి ఎక్కువ మట్టుకు సాటిస్ఫాక్షన్ కర్మక్షేత్రంలో రావాలి కాబట్టి ఆ విషయంలో వీళ్ళు కొద్దిపాటిగా కష్టపడడానికి కూడా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. వీళ్ళకి చదువు పట్ల కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. అంటే నేను ఏదన్నా కె ఉద్యోగరీత్యా ఎదగాలి అని అనుకుంటే కనుక వీళ్ళు ఏదన్నా అడిషనల్ సర్టిఫికేషన్స్ చేయడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. అంటే నేను ఇది చేస్తేనే నాకు బెనిఫిట్ అవుతుంది అనే ఒక ఆలోచనలో ఉంటారన్నమాట. తల్లి తల్లి పట్ల వీళ్ళకి అభిమానం ఉంటుంది, కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే మదర్ వీళ్ళకి ఒక పెద్ద గురువులాగా ఉంటారనమాట, గైడ్ చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఓవర్గా వీళ్ళు మదర్ని పక్కన పెట్టేస్తూ ఉంటారు. అంటే సలహాలు తీసుకోరనమాట. అబ్బా ఇప్పుడు ఏదో జ్ఞానం ఇస్తుంది మళ్ళీ టీచర్ లాగా జ్ఞానోదయం చేస్తున్నారు అని చెప్పేసేసి అనుకొని కొన్నిసార్లు తల్లి సలహాలు కూడా వీళ్ళు పక్కన పెట్టేసే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి కన్యారాశి వాళ్ళకి కన్యాలగ్నం. దానివల్ల వీళ్ళ కొద్దిపాటిగా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. ఫైనాన్షియల్ స్టెబిలిటీకి వచ్చేసరికి తల్లి గైడెన్స్ మీరు ఎంత తీసుకుంటే మీకు అంత ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఏదన్నా ఆస్తి విషయాలలో ఉన్నా కూడా, కొనాలనుకున్నా కూడా తల్లి గారి పేరు పైన పెట్టడం వల్ల కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. తండ్రితోటి సఖ్యత కొద్దిపాటిగా అంత ఫేవరబుల్గా ఉండదు కన్యారాశి వాళ్ళకి, కొద్దిగా వాళ్ళకి ఇబ్బంది పాలుగానే చెప్పుకోవచ్చు అనమాట. ఈదర్ వాళ్ళు పెరిగే టైంలో తండ్రి ఫిగర్ అంటే ఫాదర్ ఫిగర్ లేకపోవడము, లేదా ఫాదర్ ఉన్నా కూడా వీళ్ళని పెద్దగా పట్టించుకోకపోవడము. సో ఆ తండ్రితోటి కొద్దిగా డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట కన్యారాశి వాళ్ళకి. ఉద్యోగపరంగా అయితే వీళ్ళు బాగానే స్థిరపడుతూ ఉంటారు. వీళ్ళకంటే పై వయసులో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే తోబుట్టువులు పెద్ద వయసు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో వీళ్ళ కొద్దిపాటిగా రిలేషన్షిప్లో బాగుంటుంది, గైడెన్స్ బాగా ఇస్తూ ఉంటారు, వీళ్ళు గైడెన్స్ కూడా తీసుకుంటారు. కాకపోతే ఏంటంటే వీళ్ళ కన్యారాశి వాళ్ళు లేదా కన్యాలగ్నం వాళ్ళు ఎవరినైతే గురువుగా నమ్ముతారో వాళ్ళపైన చాలా డిపెండ్ అయిపోతారు. ఎందువల్ల అంటే వీళ్ళ లైఫ్లో ఏ చిన్న విషయమైనా సరే, ఏ పెద్ద విషయమైనా సరే గురువు సలహా సలహా లేకుండా వీళ్ళు ఏ స్టెప్ వేయరనమాట. సో అలా అలాంటి గురువు ఇంపార్టెన్స్ వీళ్ళ లైఫ్లో చాలా ఎక్కువ అయిపోతుంది. సో జన్మజాతకంలో గనక గురువు నీచలో ఉన్నా, గురువు వక్రీలో ఉన్నా మీరు ఎంచుకునే గురువుల పట్ల కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే అన్నిసార్లు అందరు గురువులు మనకి కరెక్ట్ సలహాలు ఇస్తున్నారని కూడా మనం చెప్పడానికి లేదు కదా. సో ఆ విషయంలో కొద్ది కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళకి ఒకానొక సంఘటనలో లైఫ్లో వాళ్ళ చుట్టూతా ఉన్న వాళ్ళ వల్ల కొద్దిపాటిగా నవ్వుల పాలయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఒక సొసైటీలో లేకపోతే వాళ్ళ కమ్యూనిటీలో వీళ్ళపైన కొన్ని అభాండాలు పడడం వల్ల వీళ్ళ రెప్యుటేషన్కి భంగం కలిగి వీళ్ళ పేరు మర్యాదలకి కొద్దిపాటిగా భంగం కలగడం వల్ల వీళ్ళు చాలా మట్టుకు కృంగిపోతూ ఉంటారన్నమాట. అంటే వీళ్ళు చెయ్యని తప్పులకి కొన్నిసార్లు వీళ్ళని పుష్ చేసేస్తారు. సో దానివల్ల వీళ్ళు చాలా మానసిక వేదనకి గురి అవుతూ ఉంటారన్నమాట. సో అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఒక ఆడ మనిషి వల్ల మాత్రం మీకు ఖచ్చితంగా కొన్ని పా కొన్నిసార్లు ఇబ్బందులు ఫేస్ చేసే పరిస్థితి మనకి కన్యారాశి వాళ్ళకి, కన్యాలగ్నం వాళ్ళకి మనకి కనిపిస్తూ ఉంటుంది. పిల్లల విషయంలో కూడా వీళ్ళకి వచ్చేసరికి ఏంటంటే పిల్లలతో కూడా కొద్దిపాటిగా డిస్టెంట్ రిలేషన్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే సింహరాశి మనకు జనరల్గా పిల్లల పిల్లల కోసం మనము పుత్రభావంగా చెప్తూ ఉంటాం కాలపురుష కుండలిలో. అలాంటి సింహరాశి వ్యయభావంలోకి వెళ్ళినప్పుడు ఏంటంటే వీళ్ళని ఒక సిస్టమాటిక్ ఆర్డర్లో పెంచాలి, పిల్లల్ని దూరదేశ ప్రయాణాలు చేయించి దూరదేశంలో వీళ్ళని స్థిరపడేలాగా ఉంచాలి, లేకపోతే వీళ్ళు మంచి పెద్ద పెద్ద కెరియర్స్లో సెటిల్ అవ్వాలి, ఒక రాయల్ లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఆందోళన ఆలోచనలో ఉంటూ ఉంటారనమాట కన్యరాశి వాళ్ళు ఎక్కువ మటుకు. సో ఆ ఆ కోణంలో ఏంటంటే పిల్లలని కూడా చదువు పట్ల స్పేస్ రిలేటెడ్ లేకపోతే మనకి టెక్నికల్ మెకానికల్కి సంబంధించి లేకపోతే సినిమాకి సంబంధించి ఇలాంటి వాటిపైన ఎక్కువ ఫోకస్ ఉండేలాంటి కెరియర్స్ని ఎంచుకున్న ఎంచుకునే సబ్జెక్ట్స్ని కూడా వీళ్ళు పుష్ చేస్తూ ఉంటారనమాట. సో పిల్లల కారణం చేత కూడా కొన్నిసార్లు కన్యరాశి వాళ్ళు వాళ్ళ జన్మస్థలాన్ని వదిలేసి దూరదేశ ప్రయాణాలు చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంటాయి. భార్యాభర్తల మధ్య మాత్రం తీ తీవ్రమైన గొడవలు ఎప్పుడు ఉంటూనే ఉంటూ ఉంటాయి. అంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే నేను అసలు ఈ మ్యారేజ్ ఎందుకు చేసుకున్నాను అనే ఒక ఒకానొక స్టేజ్లో వాళ్ళకి ఆ కన్ఫ్యూజన్ అనేది ఎక్కువ ఎక్కువ వస్తూ ఉంటుందన్నమాట. సో అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఒక గురువు యొక్క బ్లెస్సింగ్స్ తీసుకున్నా లేకపోతే గురువు యొక్క అడ్వైసెస్ తీసుకున్నా కూడా మీరు ఒకవేళ అలాంటి ఎక్స్ట్రీమ్ సెపరేషన్లోకి వెళ్ళకుండా ఉన్న ఉన్న సిచ్యువేషన్స్ని కొద్దిగా అధిగమించుకోవడానికి హెల్ప్ అవుతుంది. జనరల్గా కన్యారాశి వాళ్ళకి గనక మనము బుధుడు గనక జన్మ రాశిలో గనక బుధుడు పాడైపోయినా లేకపోతే గురువు పాడైపోయినా, ఎందుకంటే గురువు వీళ్ళకి బాధకాధిపతి అవుతారు కాబట్టి భర్తతోటి కొద్దిగా భార్యతోటి కొద్దిగా ఇబ్బందులు ఫేస్ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి రెగ్యులర్గా గురువుకి సంబంధించి ఏవైనా స్తోత్ర పారాయణాలు చేసుకోవడము, గురు మంత్రం తీసుకొని గురువుకి సంబంధించిన మంత్రము ఉపదేశంగా తీసుకొని పారాయణం చేసుకోవడము, లేదా విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోవడము రెగ్యులర్గా చేసుకున్నట్లయితే మీకు ఒక మెంటల్ క్లారిటీ రావడానికి హెల్ప్ అవుతుంది. అండ్ కొద్దిగా లాజికల్ అనలిటికల్గా అన్నిసార్లు అది వర్కౌట్ అవ్వదు కాబట్టి కొద్దిగా ఇమోషనల్ సైడ్ కూడా మీరు ఆలోచించే ప్రయత్నం చేయడానికి వీలుంటుంది. లలితాదేవి పారాయణం చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే బుధుడు అధిపతి, లలితా త్రిపుర సుందరిని దశమహావిద్యలలో షోడశిగా మనం ప్రే చేస్తూ ఉంటాం కాబట్టి బుధుడు కూడా ఇక్కడ హెల్ప్ అవుతుంది. కాబట్టి మీరు లలితా సహస్రనామ పారాయణం చేసుకున్నట్లయితే కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. నమస్తే.